ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింపుల్గా చెప్పాలంటే గతంలో మనం ఏదైతే ఒంగోలులో చీమకుర్తిలో ప్లాన్ ఇచ్చామో, అయితే ఈ ఇంటికి సంబంధించి మీరు కరెక్ట్గా గమనిస్తే గనక ఇది కంప్లీట్ ఒక ఫ్రంట్ ఎలివేషన్. ఇందులో కరెక్ట్గా మధ్య ద్వారం అనేది మనం తీసుకోవడం జరిగింది. అంటే ఫోర్త్ ప్లేస్లోకి వచ్చేసింది ఇది. సో ఫోర్త్ ప్లేస్లో మీరు గమనిస్తే ఆటోమేటిక్గా రెండు విండోస్, పక్కన ఎలివేషన్, సో ఇవన్నీ గమనిస్తున్నారు కదా. సో ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించిన హౌస్ అన్నమాట. చూస్తున్నారు కదా, complete ground floor, first floor, దానిపైన పెంట్ హౌస్ మోడల్. సో ఎప్పుడు స్థాపత్య వేదం ప్రకారం మంచి కన్స్ట్రక్షన్ చేయాలి, ఎలాంటి తప్పులు ఉండొద్దు, పది మందికి మేలు చేయాల్సింది మీ చేతులతో మీరు చేసేది. మనం కేవలం ప్లాన్స్ మాత్రమే ఇస్తాం. క్లియరా? హండ్రెడ్ పర్సెంటా? Right, thank you. మంచి కన్స్ట్రక్షన్ చేసి పది మందికి మంచి సేవ చేయండి. ఓకే, సర్దార్ బాషా గారు మన దగ్గర ప్లాన్ తీసుకున్నారు. సో నిజంగా ఒక అద్భుతమైన ఇంటిని నిర్మించారు. సో కంగ్రాచులేషన్స్ అండి, thank you. So Penniga Sudhakar గారు ఆల్రెడీ మన దగ్గర ప్లాన్ తీసుకున్నారు. సో ఇక్కడ కట్టడానికి మెయిన్ రీజన్ ఈయననే, ఎందుకంటే ఆయనకు ఒక మంచి Result రావడము, సో అందరికైనా సజెస్ట్ చేయడము, దగ్గరుండి చూసుకోవడము చేశారు. నాకైతే విజిట్ కాకుండా లాస్ కూడా చేశాడు ఆయన, గుర్తుపెట్టుకోండి. కరెక్టా? కాకపోతే మనం వచ్చినా రాకున్నా ఆయనకు ఎంతవరకు అవగాహన ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఓనర్స్ కి కానీ లేదంటే మేస్త్రీలకు సంబంధించిన డౌట్స్ కానీ ఆయన క్లారిఫికేషన్ చేయడం నిజంగా సంతోషకరం. ఏమండి, thank you. So నిజంగా ఈ రోజు ఇక్కడ రావడం చాలా చాలా సంతోషంగా నాకు ఉందన్నమాట. ఎందుకు అంటే ఆల్రెడీ పెన్నికా సుధాకర్ గారు కన్స్ట్రక్షన్ చేశారు. మీ పేరు ఏమన్నారండి?
సర్దార్ బాషా.
సర్దార్ బాషా గారు కొత్త ప్లాన్ తీసేసుకున్నారు, ఆయన కన్స్ట్రక్షన్ చేశారు. నిజంగా మీరు ఇప్పుడు ఈ నిర్మాణానికి అసలు ఎందుకు వద్దాం అనుకున్నారు?
మా ఫ్రెండ్ సుధాకర్ కట్టారు సార్, బాగా నచ్చింది నాకు, దానికోసం ప్లాన్ తీసుకున్నాను.
ఓకే ఓకే రైట్ ఓకే
తీసుకున్నా తీసుకున్నాను, స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన కానీ ఏ రోజు పని ఆగటం కానీ నాకు రిస్క్ కానీ ఏమీ లేదు. ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోయింది మొత్తం.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
బేల్దార్ బేల్దార్ మేస్త్రి పని ఆరు నెలలు అయిపోయింది.
Right, okay
total carpenter టోటల్లో సంవత్సరంలో చేరేసాము మేము.
రైట్ ఓకే
చేరి కూడా ఆరు నెలలు అవుతుంది సార్.
ఓకే. ఈ ఆరు నెలల్లో నాకు ఒకటి క్లియర్ క్లియర్ కట్గా ఒకటి ఏం చెప్పాలంటే, జనరల్గా కట్టే ఇంటికి ఈ ఇంటి లోపల కట్టిన తర్వాత ఈ ఆరు నెలలు ఉన్నారు కదా, ఈ ఆరు నెలల్లో ఎలాంటి డిఫరెన్స్ని గమనించారు? అంటే మనశ్శాంతి గమనించారా, లేకపోతే ఎట్లాంటివి మీరు గమనించారా అనేది నా పాయింట్.
నాకు ఇబ్బంది లేదు సార్, డబ్బు పరంగా ఏదైనా బాగుంది. ఏం నాకు మనసు మనశ్శాంతి, హెల్త్ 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 అందరూ హెల్త్ ఏం ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
ఓకే, చేరిన తర్వాత బాగుంది, హెల్త్ వైస్ ఆ మనశ్శాంతి అది అడుగుతున్నాను నేను.
అన్ని తరఫున బాగానే ఉంది. ఏ కష్టము అనేది మనకు లేదు.
లేదు.
దేవుడు దేవుడి దయ వల్ల Happy life.
సో చాలా పీస్ఫుల్గా హ్యాపీయెస్ట్ లైఫ్, సూపర్. So మనం ఒరిజినల్ శాస్త్రం ప్రకారం కట్టుకుంటే మనం బాగుంటామన్నది ఇక్కడ కండిషన్. కానీ ఇల్లు కట్టుకోగానే కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి, ఇవన్నీ మేము చెప్పమండి.
అదే లేదు, బా బా బాగానే ఉంది, ఇబ్బంది లేదు.
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్గా రైట్. సో ఆయన అనుభవాలు కూడా చూస్తున్నారు కదా. సో ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఫోర్ ఇయర్స్ అయిపోయింది. సో వాళ్ళు ఫిఫ్త్ ఇయర్లో కూడా ఇంకా కొన్ని రోజులు అయితే అడుగు పెడతారు పెన్నికా సుధాకర్ గారు. సో ఆయన రికమెండ్ చేసింది అనమాట ఇదంతా కూడా.
ఇప్పుడు
సో నిజంగా చాలా చాలా సంతోషం.
ఇప్పుడు ఇల్లు కట్టి కొంతమంది ఇబ్బందులు పడటం, డబ్బు కోసం ఆడప్పు తేవటం ఈడప్పు తేవటం అది ఏం లేదు. ప్రశాంతంగా అయిపోయింది. హ్యాపీగా ఫంక్షన్ కూడా ఆగేది లేదు.
ఎవరు మొదలు పెట్టినా కానీ ఆగే పనే లేదు.
అందరూ హ్యాపీగా, ఒక్క చిన్న గొడవ లేదు, ఒక్క చిన్న ఇది లేదు. పని చేసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు మొత్తం.
సో వన్ టూ థర్డ్ కన్స్ట్రక్షన్ ఫటా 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 నడుస్తుందా? సో ఇంకా ఆ వీడియో కూడా మళ్ళీ చేద్దాం. ఓకే, thank you అండి. సో ఆయన అనుభవాలు అన్నీ చూశారు కదా, చాలా చాలా సంతోషం. Thank you.